హలో ఎవ్రీవాన్, ఇలాంటి వీడియోస్ మీకు ముందుగా కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం.
మను రాజీవ్ చెంపపై గట్టిగా ఒక్కటి కొడతాడు. దెబ్బకి రాజీవ్ కింద పడిపోతాడు. చూడు, ఇది శాంపుల్ మాత్రమే. వసుధారా మేడం దేవత లాంటి వారు. అలాంటి వారిని జోలికి వచ్చి వారిని ఇబ్బంది పెట్టాలి అనుకుంటున్నావు. అసలు నీకు సిగ్గుగా లేదా? నువ్వసలు మనిషివేనా? ఇంకొకసారి నా జోలికి రావాలని చూడొద్దు. నా గురించి నీకు పూర్తిగా తెలీదు. నేను ఇంతకు ముందు ఎవరో, ఎలా ఉండేవాణ్ణో, నేను తలుచుకుంటే ఏం చెయ్యగలనో నీకు ఊహకి కూడా అందదు. నాకు ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. మళ్ళీ ఇలాంటి మీటింగ్లు, నన్ను బెదిరించడం లాంటి ప్రయత్నాలు చేస్తే నీ శవం కూడా ఎవరికీ దొరకదు అని మను రాజీవ్కి వార్నింగ్ ఇచ్చి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. రాజీవ్ చాలా చాలా అవమానంగా ఫీల్ అవుతాడు. వీని నేనేం చేయలేనా? అసలు వీడినేం చెయ్యాలి? వీడు నన్ను ఇంతలా భయపెడుతున్నాడు. వీడిని బలంతో కాదు బుద్ధితోనే కొట్టాలి. వీడిని ఎలా అడ్డు తొలగించుకోవాలి అని ఇంకా ఆలోచిస్తూ ఉంటాడు రాజీవ్. ఇది ఇలా ఉండగా అనుపమ కూడా తన రూమ్లో ఇంకా మను గురించి ఆలోచిస్తూ ఉంటుంది. మనుని ఏంజల్ తన బర్త్డే ఎప్పుడు అని అడిగినప్పుడు మను సైలెంట్గా ఉంటాడు కదా, అదంతా తలుచుకుంటూ బాధపడుతూ ఉంటుంది అనుపమ. మను, నీ బర్త్డే ఏంటి అని ఏంజల్ అడిగినప్పుడు నేను అడ్డుపడ్డాను, కానీ ఈ నిజం ఎవరికీ తెలియకూడదని నేను ఇలా చేశాను. పాపం మను ఎంత నొచ్చుకున్నాడో, ఎంత బాధపడ్డాడో అని మను గురించే ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటుంది అనుపమ. అనుపమని దూరం నుండి గమనిస్తూ ఉంటారు మహేంద్ర. డౌటే లేదు, ఖచ్చితంగా మనుకి అనుపమకి మధ్యలో ఏదో గతం ఉంది కాబట్టే మనుని తను మాట్లాడనివ్వనందుకు ఇంతలా ఫీల్ అవుతుంది. మను బర్త్డే ఎప్పుడని ఏంజల్ అడిగినప్పుడు కూడా తను చాలా టెన్షన్ పడింది, టెన్స్డ్గా ఫీల్ అయింది. ఖచ్చితంగా ఏదో ఉంది, నేను తెలుసుకుంటాను అని ఇంకా అలా అనుమానంగా చూస్తూ ఉంటారు అనుపమ వైపు మహేంద్ర. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. వసుధార కాలేజ్కి రీచ్ అవుతుంది. ఇంకా స్టూడెంట్స్, లెక్చరర్స్ అందరూ కూడా కాలేజ్కి వస్తారు. మను మాత్రం చాలా డల్గా కాలేజ్కి వచ్చి ఇంకా అలా కాలేజ్లో తన క్యాబిన్లో వర్క్ చేసుకుంటూ ఉంటారు. మహేంద్ర మను దగ్గరికి వస్తారు. మను అని పిలుస్తారు. సార్ రండి సార్ అని అంటాడు మను. ఏంటి డల్గా ఉన్నావు మను అని అడుగుతారు. అబ్బే అలాంటిదేమీ లేదు సార్ అని పాపం కవర్ చేసుకుంటాడు మను. వసుధార బోర్డ్ మీటింగ్ని కండక్ట్ చేస్తుంది. నువ్వు కూడా రావాలి మను అని చెప్తారు మహేంద్ర. ఓకే సార్ వెళ్దాం రండి అని చెప్పి ఇంకా మను, మహేంద్ర, అనుపమ, బోర్డ్ మెంబర్స్ అందరూ బోర్డ్ మీటింగ్కి అటెండ్ అవుతారు. వసుధార బోర్డ్ మీటింగ్లో మీ అందరికీ నేను ఒక విషయం చెప్పాలి అనుకుంటున్నాను. మిషన్ ఎడ్యుకేషన్ అనేది మన కాలేజ్కి అండ్ మన గవర్నమెంట్కి ఎంత పెద్ద పేరు తెచ్చిపెట్టిందో మీ అందరికీ నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరమే లేదు. మిషన్ ఎడ్యుకేషన్లో ఇంకా కొత్త కొత్త పథకాలని, కొత్త కొత్త ఆలోచనలని తీసుకురావాలి అని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే మినిస్టర్ గారు ఇప్పుడు త్వరలో ఎలక్షన్స్ రాబోతున్నాయి కాబట్టి ఈ గవర్నమెంట్ స్కీమ్స్లో కొన్ని కొత్త కొత్త మార్పులు తీసుకురావాలి అని అనుకుంటున్నారంట. దానివైపు మనల్ని మిషన్ ఎడ్యుకేషన్లో కొత్త స్కీమ్స్, ఐడియాస్ ఏదైనా ఉంటే తీసుకురమ్మని చెప్పారు. ఒకవేళ మీకు ఎలాంటి ఐడియా ఉన్నా నాతో ప్రాబ్లం లేకుండా షేర్ చేసుకోవచ్చు. మిషన్ ఎడ్యుకేషన్ అనేది ఒక ఉద్యమం లాంటిది. దీన్ని అందరికీ తెలియజేయాల్సిన అవసరం మనకి చాలా ఉంది. మిషన్ ఎడ్యుకేషన్ కేవలం టౌన్స్కి, పల్లెటూర్లకి మాత్రమే పరిమితమయ్యేది కాదు. ఇది అంతకు మించి వెళ్ళాలి. అలా వెళ్ళాలంటే మొన్నే మేము ఒక నిర్ణయాన్ని తీసుకున్నాం. పల్లెటూర్లలో ఉండి చదువుకోలేని పిల్లలకి ఫ్రీ బస్ ఫెసిలిటీస్ని ప్రొవైడ్ చేసి ఆ బస్ ద్వారా వాళ్ళకి దగ్గరలో ఉన్న స్కూల్స్కి వెళ్ళే అవకాశాన్ని మన కాలేజ్ వాళ్ళకి ఇస్తుంది. అలాంటి అవకాశాన్ని కల్పిస్తూ ఎంతోమంది పేద పిల్లలకి, వెళ్ళలేని పిల్లలకి, పల్లెటూళ్ళలో ఉన్న పిల్లలకి విద్య అందేటట్లు చేస్తుంది అని అంటుంది వసుధార. ఇంకా అందరూ క్లాప్స్ కొడతారు. సో మీకు ఎలాంటి మొహమాటం లేకుండా ఏదైనా మంచి ఐడియాస్ ఉంటే మీరు వాటిని షేర్ చేసుకోవచ్చు అని అంటుంది వసుధార. మను మేడం అని పిలుస్తారు. చెప్పండి మను గారు అని అంటుంది వసుధార. మేడం, ఇప్పుడు మిషన్ ఎడ్యుకేషన్ అని అంటున్నారు కదా, ఎడ్యుకేషన్ అంటే కేవలం విద్యేనా మేడం అని అడుగుతాడు మను. అదేంటి అలా అడుగుతున్నావు? ఎడ్యుకేషన్ అంటే విద్యే కదా మను అని అంటారు మహేంద్ర. లేదు సార్, నేను అడుగుతుంది అలా కాదు. ఇప్పుడు మన చేతికి ఉన్న 5 వేళ్ళు ఒకేలా ఉండనప్పుడు పిల్లలు, స్టూడెంట్స్ కూడా అందరూ ఒకేలా చదువుతారు అనుకోవడం కరెక్ట్ కాదు కదా సార్. ఒక స్టూడెంట్కి చదువు అంటే ఇంట్రెస్ట్ ఉండొచ్చు, ఇంకొక స్టూడెంట్కి డ్యాన్స్ అంటే ఇంట్రెస్ట్ ఉండొచ్చు, ఇంకొక స్టూడెంట్కి స్పోర్ట్స్ అంటే ఇంట్రెస్ట్ ఉండొచ్చు. కాబట్టి మనం ఒక్కొక్క పిల్లల ఇంట్రెస్ట్ తెలుసుకొని వాళ్ళు ఏ ఫీల్డ్లో ఎంచుకొని సక్సెస్ అవ్వాలి అనుకుంటున్నారో వాళ్ళని ఆ ఫీల్డ్ వైపు నడిపించే ఫెసిలిటీ కూడా మనం కల్పించాలి. ఎడ్యుకేషన్ అంటే కేవలం చదువు వల్ల వచ్చే ఎడ్యుకేషన్ మాత్రమే కాదు, వాళ్ళ టాలెంట్ని, స్కిల్ని గుర్తించి వాళ్ళకి మనం కల్పించాల్సిన ఎడ్యుకేషన్ అని చెప్తాడు మను. ఇంకా వసుధారాకి ఆ ఐడియా చాలా నచ్చుతుంది. శైలేంద్ర వెంటనే వీడు హైలైట్ అవ్వకూడదు అని మనసులో అనుకుంటూ, అంటే ఇప్పుడు ఈ రాష్ట్రంలో ఒక సరే రాష్ట్రం గురించి పక్కన పెట్టు, ఒక పల్లెటూరులో ఒక 60 మంది పిల్లలు ఉన్నారనుకో, వాళ్ళందరి దగ్గరికి వెళ్ళి ఏం బాబు నువ్వు డ్యాన్స్ నేర్చుకుంటావా, ఏం పాప నువ్వు మ్యూజిక్ నేర్చుకుంటావా అని ఒక్కొక్కరిని అడిగి వాళ్ళ ఇంట్రెస్ట్ తెలుసుకోవాలి అంటేనే చాలా టైం పడుతుంది. ఇదంతా ఎప్పుడు కంప్లీట్ అవుతుంది? నువ్వు చెప్పేది నాకు కరెక్ట్గా అనిపించటం లేదు అని అంటాడు శైలేంద్ర. చూడండి శైలేంద్ర గారు, నేను చెప్పేది మీరు పూర్తిగా అర్థం చేసుకోవటం లేదు.
కేవలం చదువు మాత్రమే ఎడ్యుకేషన్ కాదనే నేను చెప్తున్నాను. ఆ విషయాన్ని మీరు అర్థం చేసుకోండి. ఇప్పుడు నేను చిన్నపిల్లల వరకు వెళ్ళటం లేదు, ఎందుకంటే ఎడ్యుకేషన్ అనేది అందరికీ ఇంపార్టెంటే. ఒక 10th వరకైనా మినిమం వాళ్ళు ఖచ్చితంగా స్టడీస్ పైన కాన్సన్ట్రేట్ చేయాలి. మనం కేవలం స్కూల్స్ గురించి ఆలోచిస్తున్నాం కానీ కాలేజెస్ వీటి గురించి ఎందుకు ఆలోచించడం లేదు? ఇప్పుడు 10th pass అయిన స్టూడెంట్స్ అందరికీ చాలా కలలుంటాయి. కొంతమంది ఉద్యోగం చేయాలనుకుంటారు, కొంతమంది వాళ్ళు నచ్చిన రంగంలో వాళ్ళు ఎంట్రీ ఇవ్వాలి అనుకుంటారు. అలాంటి పిల్లలని గ్యాదర్ చేసి మనం తెలుసుకొని వాటికి తగినట్టుగా మ్యూజిక్ స్కూల్స్ కానీ డ్యాన్స్ స్కూల్స్ కానీ అరేంజ్ చేసి వాళ్ళలో ఉన్న స్కిల్ని పెంపొందించి వాళ్ళకి మనమే ఏదో ఒక గవర్నమెంట్ జాబ్ వచ్చేటట్టు చేస్తే వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. కేవలం చదువుకున్న వాళ్ళకి మాత్రమే గవర్నమెంట్ జాబ్స్ రావాలా? ఏ స్పోర్ట్స్ కోటాలో జాబ్స్ రావచ్చు కదా, సింగింగ్, డాన్సింగ్ ఇలాంటి ఆర్ట్స్లో కూడా జాబ్స్ రావచ్చు కదా అని అంటాడు మను. ఇంకా బోర్డ్ మెంబర్స్ అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. సార్, నిజంగా మీరు చెప్పిన ఐడియా చాలా బాగుంది. కేవలం చదువు మాత్రమే కాదు, వేరే స్కిల్స్ని కూడా మనం గుర్తించాలి. మేడం, ఈ ఐడియా మాకు బాగా నచ్చింది అని అంటారు బోర్డ్ మెంబర్స్. శైలేంద్ర జెలస్గా ఫీల్ అవుతాడు. మను గారు, నిజంగా ఈ ఐడియా చాలా బాగుంది. ఇప్పటి వరకు నాకే ఇలాంటి ఆలోచన రాలేదు. ఎడ్యుకేషన్ అంటే కేవలం చదువు మాత్రమే కాదు, పిల్లల్లో ఉన్న టాలెంట్ని గుర్తించి వాళ్ళ టాలెంట్కి మనం ఎంకరేజ్మెంట్ ఇస్తే ఖచ్చితంగా వాళ్ళు ఉన్నత శిఖరాలని వాళ్ళు ఎంచుకునే రంగం వైపు తీసుకురాగలరు. కాబట్టి ఈ విషయంపై నేను ఆలోచించి మినిస్టర్ గారికి కూడా తెలియజేసి వారిని కొత్త స్కీమ్ ఏదైనా తీసుకురమ్మని నేను చెప్తాను సార్. ఇప్పుడు మన నినాదం ఒకటే, mission education is not about only education, it's about skills and talent అని చెప్తుంది వసుధార. ఇంకా అందరూ అప్లాజ్ ఇస్తారు వసుధారాకి. శైలేంద్ర చాలా ఇరిటేటింగ్గా ఫీల్ అవుతాడు. ఇంకా వెంటనే మహేంద్ర శైలేంద్రతో, ఏంటి శైలేంద్ర సైలెంట్గా ఉన్నావు అని అడుగుతారు. అలాంటిదేమీ లేదు బాబాయ్, మంచి ఆలోచనే అని అంటాడు శైలేంద్ర. ఇంకా అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. మిషన్ ఎడ్యుకేషన్ పనిపై వసుధార అంత చక్కటి ఆలోచన తీసుకురావడంతో ఇంకా బోర్డ్ మెంబర్స్ అందరూ కూడా చాలా సాటిస్ఫాక్టరీగా ఫీల్ అవుతారు. అలా బోర్డ్ మీటింగ్ అయితే ఫినిష్ అయిపోతుంది. వసుధార మను దగ్గరికి వస్తుంది. సార్, నిజంగా మీరు చాలా గ్రేట్. మీరు ఇంతకు ముందు ఏ కాలేజ్లో పనిచేశారో తెలుసుకోవచ్చా అని అంటుంది వసుధార. మేడం, మీరు ఇలా అడుగుతుంటే నాకు ఏం చెప్పాలో అర్థం కావటం లేదు అని అంటాడు మను. అదేంటి సార్, ఏం నేను మామూలుగానే కదా క్వశ్చన్ అడిగాను అని అంటుంది వసుధార. యాక్చువల్లీ నేను చాలా ఏళ్ళు యుఎస్లో ఉన్నానండి. యుఎస్లో కొన్ని స్కూల్స్, కాలేజెస్ డెవలప్మెంట్ ప్రోగ్రాంపై నేను కొన్ని రీసెర్చ్ అండ్ వర్క్ అనేది చేశాను. కాబట్టి పిల్లల అవసరాలు ఏంటి, ప్రజెంట్ సొసైటీ ఎలా ఉంటుంది, అసలు పేరెంట్స్ నుండి పిల్లలు ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, ఇవన్నీ నేను తెలుసుకోవడం జరిగింది. అవి ఇండియాలో ఇంప్లిమెంట్ చేయాలనే నేను నా రీసెర్చ్ని కంటిన్యూ చేశాను. అలాంటప్పుడే నాకు రిషి సార్ ఈ మిషన్ ఎడ్యుకేషన్ ప్రాజెక్ట్ ద్వారా పరిచయం అయ్యారు. మేము చాలా వరకు ఐడియాస్ని, టెంప్లెట్స్ని అన్నిటినీ మేము డిస్కస్ చేసుకుంటూ ఉండేవాళ్ళం. మిషన్ ఎడ్యుకేషన్ గురించి యుఎస్లో కూడా చాలా మంచి పేరు వచ్చింది. కాబట్టి సార్లా ఆలోచించాలి అనుకున్నాను, ఆలోచించాను, అంతే మేడం అని అంటారు మను.
నిజంగా మీరు మాకు తోడుగా ఉండడం మా అదృష్టం అని నేను అనుకుంటున్నాను. ఈ ఐడియా ఒకవేళ రిషి సార్ ఇక్కడ ఉండి ఉంటే మిమ్మల్ని చాలా అప్రిషియేట్ చేసేవారు. Thank you so much sir అని షేక్ హ్యాండ్ ఇస్తుంది Vasudhara. It's all my pleasure madam అని చెప్పి ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతాడు మను. ఇదంతా దూరం నుంచి చూస్తున్న అనుపమ చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. అనుపమ అంత టెన్షన్ పడడం చూసిన ఏంజల్ అయితే అనుపమ దగ్గరికి వస్తుంది. అత్తయ్య అత్తయ్య అని పిలుస్తుంది. ఆ ఏంటి ఏంజల్ అని అంటుంది ఏంజల్తో అనుపమ. ఏంటత్తయ్యా ఎందుకంత టెన్షన్ పడుతున్నావు అని అడుగుతుంది. అబ్బే ఏం లేదు ఏం లేదు ఏంజల్ అని ఇంక అక్కడి నుండి వెళ్ళిపోతుంది అనుపమ. నేను ప్రతిదానికి టెన్షన్ పడడం కాస్త కంట్రోల్ చేసుకోవాలి, లేకపోతే నా వల్లే వీళ్ళు అనుమానించేటట్లు ఉన్నారు, నేను నార్మల్గా బిహేవ్ చేయాలి అని మనసులో గట్టిగా ఫిక్స్ అవుతుంది అనుపమ. వసుధార అండ్ మను మాట్లాడుకుంటుంటే ఏంజల్ మను దగ్గరికి వస్తుంది. మను గారు మీరు నిజంగా సూపర్ అండి, ఆల్రౌండర్. నిన్న బర్త్డే సెలబ్రేషన్స్ బాగా జరిపించారు, ఇవాళ మిషన్ ఎడ్యుకేషన్లో కూడా మంచి ఐడియాని ఇచ్చారు, మా వసుధార చాలా హ్యాపీగా ఉంది అని అంటారు ఏంజల్. మంచివారికి ఎప్పుడు మంచే జరగాలని నేను కోరుకుంటాను మేడం అని అంటాడు మను. మేడం కాదు ఏంజల్ అని పిలవమన్నాను కదా అని అంటుంది ఏంజల్. ఓకే సారీ ఏంజల్ అని అంటారు మను. అవును మను గారు, మీ ఇంట్లో ఎవరెవరుంటారు అని అడుగుతుంది ఏంజల్. ఎవరెవరంటే అని ఆలోచిస్తూ ఉంటాడు మను. అంటే మీరొక్కరే ఉంటారా లేకపోతే అని అంటారు. లేదు లేదు మా ఓల్డీ కూడా ఉంటుంది అని అంటారు. హోల్డీయా, అదేం పేరు అని అంటుంది ఏంజల్. తను మా అమ్మమ్మ, తన్ని నేను ఓల్డీ అనే పిలుస్తూ ఉంటాను, అలా పిలవద్దు అని ఎప్పుడు నన్ను తిడుతూ ఉంటుంది అని అంటారు మను. ఇంకా వసుధార కూడా నవ్వుతూ హ్యాపీగా ఉంటుంది. ఇదంతా దూరం నుంచి గమనిస్తూ ఉంటాడు శైలేంద్ర. ఖచ్చితంగా వసుధారాన్ని తన నవ్వుకి దూరం చేయాలి, నేను ఏం చూడకూడదు అనుకుంటున్నాను అదే చూడాల్సి వస్తుంది, ఇప్పుడు ఏం చేయాలి ఏం చేయాలి అని శైలేంద్ర బాగా ఇరిటేటింగ్గా ఫ్రస్ట్రేటింగ్గా ఫీల్ అవుతూ ఉంటాడు. ఇది ఇలా ఉండగా ఈవినింగ్ అవుతుంది. వసుధార, మహేంద్ర, అనుపమ ఇంటికి రీచ్ అవుతారు. వసుధారాకి ఫోన్ కాల్ వస్తుంది. హలో ఎవరు అని అడుగుతుంది. మేడం నేనే మేడం ముకుల్ని అని అంటారు. ముకుల్ సార్ అని అంటుంది వసుధార. మేడం ఏమీ అనుకోకపోతే మీకు ఒక ఇంపార్టెంట్ న్యూస్ చెప్పాలి, మీ ఇంటికి రావచ్చా అని అడుగుతారు. రండి సార్ అని చెప్తుంది వసుధార. మావయ్య మేడం త్వరగా రండి, ముకుల్ సార్ ఇంటికి వస్తున్నారంట, ఏదో ఇంపార్టెంట్ న్యూస్ చెప్పాలి అంట అని అంటారు వసుధార. అవునా అమ్మా, అయితే నేను ఇప్పుడే మనుకి కాల్ చేస్తాను, మనుని కూడా రమ్మని చెప్తాను అని అంటారు మహేంద్ర. మనునా, ఇప్పుడు అతను ఇక్కడికెందుకు మహేంద్ర అని అడుగుతుంది అనుపమ. అదేంటి అనుపమ, అసలు రిషి బ్రతికే ఉన్నాడని నమ్మడానికి చాలా వరకు మనకు కారణమే మను, అలాంటిది మను ఇక్కడికి రాకపోతే ఎలా, నేను మనుని పిలుస్తాను అని ఫోన్ చేసి మనుని కూడా ఇంటికి పిలిపిస్తారనమాట మహేంద్ర. మను, ముకుల్, వసుధార, మహేంద్ర, అనుపమ, ఏంజల్ వీళ్ళందరూ ఇంకొక ప్లేస్లో రీచ్ అవుతారు. ముకుల్, మేడం మీకు ఒక ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చెప్పాలి అని అంటారు. చెప్పండి సార్ అని అంటుంది వసుధార.
మేము రీసెంట్గా ఒక క్రైమ్ స్పాట్కి వెళ్ళినప్పుడు మాకక్కడ ఒక కర్చీఫ్ దొరికింది. ఆ కర్చీఫ్ అనేది దానిపై కొన్ని బ్లడ్ శాంపిల్స్ కూడా మాకు దొరికాయి. వాటిని మేము రిపోర్ట్కి ఇస్తే మేము షాక్ అయ్యాం. ఎందుకంటే అవి రిషి సార్ డిఎన్ఏతో ఎగ్జాక్ట్లీ మ్యాచ్ అవుతున్నాయి అని అంటారు. ఒక్కసారిగా వసుధార షాక్ అయిపోతుంది. ఇంకా వెంటనే అందరూ షాక్ అయిపోతారు. అంటే మీరనేది అని అంటారు మహేంద్ర. అవును సార్, ఒక్కొక్కసారి డిఎన్ఏ రిపోర్ట్స్లో ఫ్లక్చుయేషన్ ద్వారా ఆ డెడ్ బాడీ డిఎన్ఏ మీ డిఎన్ఏ మ్యాచ్ అయిందేమో అని మాకు అనిపిస్తుంది. కానీ ఇప్పుడు ఆ కర్చీఫ్కున్న బ్లడ్ శాంపిల్స్ చూస్తుంటే రిషి సార్ ఎక్కడో ఖచ్చితంగా బ్రతికే ఉన్నారని మాకు నమ్మకం వస్తుంది. మేడం ఒకసారి ఈ కర్చీఫ్ని చూడండి అని అంటారు. ఇంకా కర్చీఫ్ని చూడగానే వసుధార ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఎందుకంటే ఆ కర్చీఫ్ వసుధారానే రిషికి ఇచ్చిన కర్చీఫ్ కాబట్టి. ఇంకా అది చూసి వసుధార చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఇది రిషి సర్దే అని ఎమోషనల్గా ఫీల్ అవుతుంది. మేడం ఇప్పుడు నేను మీకు చెప్తున్నాను, ఖచ్చితంగా రిషి సార్ బ్రతికే ఉన్నారని మేము నమ్ముతున్నాం మేడం, మీరు కూడా నమ్మండి. ఖచ్చితంగా రిషి సార్ బ్రతికే ఉన్నారు. ఎక్కడున్న రిషి సార్ తిరిగి వస్తారు మేడం. ఇంకేదైనా ఇంప్రూవ్మెంట్స్ లైక్ ఏదైనా ఇన్ఫర్మేషన్ తెలిస్తే ఖచ్చితంగా మేము మీకు ఫోన్ చేస్తాం మేడం అని చెప్పి అక్కడి నుండి ఇంకా ముకుల్ బయలుదేరతాడు. ఇదంతా ముకుల్ వెనకాల ఉన్న అసిస్టెంట్ అయితే వింటూ ఉంటాడనమాట. ఇంకా విని వెంటనే శైలేంద్రకి మెసేజ్ చేస్తూ ఉంటాడు. ముకుల్కి కాస్త డౌట్ వస్తుంది. ఏంటి ఏం చేస్తున్నావు అని అడుగుతాడు. ఏం లేదు సార్ అని వెంటనే ఫోన్ పెట్టేస్తాడు ముకుల్ వాళ్ళ అసిస్టెంట్. ఒకసారి నీ ఫోన్ ఇవ్వు అని అంటారు. సార్ అని అంటారు ముకుల్ అసిస్టెంట్. ఫోన్ ఇవ్వు అని గట్టిగా లాక్కొని ఇంకా మెసేజెస్ చెక్ చేస్తాడనమాట ముకుల్. చెక్ చేసి చూసేసరికి శైలేంద్రకి తన అసిస్టెంట్ ఎన్నిసార్లు మెసేజ్ పెట్టాడు, శైలేంద్ర తన అకౌంట్కి డబ్బులు ఎన్నిసార్లు వేశాడు అనేది మొత్తం ఉంటుంది. ఇంకా ముకుల్కి చాలా కోపం వచ్చి వాళ్ళ అసిస్టెంట్ని ఒక్కటి గట్టిగా కొడతాడు. ఎందుకు ఇలా డబ్బులకి అమ్ముడుపోయావు, చెప్పు, నిజం చెప్పు, ఏం జరుగుతుంది అని అడుగుతాడు. సార్ చెప్తాను సార్, చెప్తాను సార్ అని ఇంకా జరిగింది చెప్తాడనమాట ముకుల్ వాళ్ళ అసిస్టెంట్. ఇంకా ముకుల్కి చాలా కోపం వస్తుంది. ఇది ఇలా ఉండగా రాజీవ్ ఒక ప్లేస్కి వెళ్తాడు. ఒక కత్తి తీసుకొని వెళ్ళి ఇంకా అలా కొట్టాలనుకొని ఆగిపోతాడు రాజీవ్. ఏంటి రిషి సార్, మిమ్మల్ని నేను చంపుతాననుకుంటున్నారా? చంపను. ఎందుకంటే మీరు బ్రతికే ఉండాలి సార్, అది నాకు ఇష్టం. ఎందుకో తెలుసా? పాపం నా మరదలు వసుధార అందరూ చనిపోయారంట, మీరు బ్రతికే ఉన్నారని నమ్ముతుంది. ఎలా ఎలా రిషి సార్ మీ ఇద్దరి మధ్యలో ఇంత బాండింగ్ అవ్వదు కదా, వర్కౌట్ అవ్వదు, నాకు అది నచ్చలేదు.
నా వసుని మీరు చనిపోతే ఏం చేస్తారో నాకు తెలుసు. నా వసు ఎప్పుడూ అలా ఉండకూడదనే, వైట్ శారీతో తను కనబడకూడదనే మీరు నాకు దొరికినా మిమ్మల్ని చంపకుండా ఆ శైలేంద్రకి చెప్పకుండా ఇన్నాళ్ళు ఇక్కడ దాచిపెట్టాను. సందు దొరికితే నా మరదల్ని తీసుకువెళ్ళిపోవాలని ఎందుకు అనుకుంటున్నానో తెలుసా? మీ దగ్గరికి తీసుకువచ్చి మిమ్మల్ని తన కళ్ళ ముందు చంపేసి అప్పుడు తన మెడలో నేను తాళి కట్టాననుకోండి, తనకి వైట్ శారీ కట్టే గ్యాప్ ఎవరు ఇవ్వరు. కాబట్టే మిమ్మల్ని ఇక్కడ ఇన్ని రోజులు దాచిపెట్టాను. ఏమీ అనుకోకండి, మీకు ఇలాంటి స్లీపింగ్ టాబ్లెట్స్ ఇస్తూ మిమ్మల్ని మత్తులో ఉండేలా చేస్తున్నానని. సరేనా? మీలాగే ఆ మనుగాడు నాకు అడ్డొస్తున్నాడు, వాడిని ఖచ్చితంగా నేను లేపేస్తాను కదా అని ఇంకా మామూలుగా ఒక రిషిని ఒక కాన్షియస్ స్టేట్లో ఉంచేసి అలా ఇంకా తన వర్క్ చేసుకుంటూ ఉంటాడు రాజీవ్. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. ఇంకా వసుధార అయితే కాలేజ్కి రీచ్ అవుతుంది. అదే టైంకి మను వసుధార దగ్గరికి వస్తారు. మేడం, మీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి, నాతో రండి అని అంటాడు మను. ఎక్కడికి సార్ అని అడుగుతుంది వసుధార. చెప్తాను మేడం రండి అని చెప్పి ఇంకా వసుధారాని మను కార్లో ఒక ప్లేస్కి తీసుకువెళ్తారు. సార్ ఎక్కడికి తీసుకువెళ్తున్నారు అని అడుగుతుంది వసుధార. రిషి సార్ దగ్గరికి అని అంటాడు మను. ఒక్కసారిగా వసుధార షాక్ అయిపోతుంది. ఏమంటున్నారు మను గారు మీరు అని అంటుంది. అవును మేడం, అసలు రిషి సార్ ఎక్కడున్నారో తెలుసా? రిషి సార్ని ఎవరు కిడ్నాప్ చేశారో తెలుసా? మీ బావ రాజీవే. వాడిపై నాకు ముందు నుండే డౌట్ ఉంది, అందుకే నా అసిస్టెంట్ని వాడిని ఒకవైపు స్పై చేయమని చెప్పాను. దాంట్లో మాకొక నిజం తెలిసింది, మిమ్మల్ని అక్కడికే తీసుకువెళ్తున్నాను రండి అని ఇంకా మను అయితే వసుధారాని ఆ సీక్రెట్ లొకేషన్కి తీసుకువెళ్తాడు. ఇంకా అక్కడికి వెళ్ళి చూసేసరికి పాపం రిషి అలా బెడ్పై నిద్రపోతూ ఉంటాడు. ఒక్కసారిగా వసుధార రిషిని చూసి షాక్ అయిపోతుంది. రిషి సార్ అని చెప్పి రిషి దగ్గరికి వెళ్తుంది. ఇంకా రిషి అలా నిద్రపోతూ ఉంటాడు. ఏంటి భయ్యా, ఏకంగా నా వసునే ఇక్కడికి తీసుకువచ్చేసావా? సర్లే, నాకు ఒక ప్రాబ్లం తగ్గిపోయింది. ఇప్పుడు నిన్ను ఈ రిషి గారిని ఇద్దరిని నా మరదలు కళ్ళ ముందే వేసేసి నా మరదల మెడలో నేను తాళి కడతాను అని ఇంకా కత్తి తీసుకొని మను వైపు వస్తూ ఉంటాడు రాజీవ్. మను ఇంకా అక్కడే ఉన్న ఒక పెద్ద రాడ్ తీసుకొని రాజీవ్ని కొడుతూ ఉంటాడు. రాజీవ్ ఇంకా మనుతో సరిపోలేక లైక్ బాగా పెద్ద ఫైట్ అవుతుంది మనుకి రాజీవ్కి. ఇంకా మను రాజీవ్ని బాగా కొట్టి కొట్టి ఇంకా కరెక్ట్గా కత్తితో పొడవాలనుకుంటాడు. ఏంటి నిన్ను చంపుతాననుకుంటున్నావా? నీలాంటి మృగాలు చస్తే ఎవ్వడికీ లాభం లేదు, బ్రతికితే కూడా ఎవరికీ లాభం లేదు. కాబట్టి ఆఖరిసారిగా నిన్ను వదిలేస్తున్నాను, పో. ఇంకొకసారి వీళ్ళ జోలికి వస్తే నిన్ను ఏం చేస్తానో నాకే తెలీదు అని ఇంకా బాగా కొట్టేస్తాడనమాట మను రాజీవ్ని. ఇంకా రాజీవ్ అలా స్పృహ కోల్పోయి పడిపోతాడు. ఇటువైపు వసుధార ఇంకా రిషిని తీసుకొని వస్తుంది. అలా ఇంకా రిషిని ఇంటికి తీసుకువెళ్తారు మను అండ్ వసుధార. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.